నమస్తే and welcome to encounter news analysis. ఈరోజు Andhrajyothi, Eenadu, Sakshi పత్రికలో వచ్చిన ప్రధాన అంశాలు, వాటి వెనకున్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. ఈ వీడియో చూస్తున్న అందరికీ నా రిక్వెస్ట్, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరికీ దీన్ని ఫార్వర్డ్ చేయండి. దాని ద్వారా ఈ వీడియో వైరల్ అయ్యే విధంగా మీ తోడ్పాటుని కూడా అందిస్తే నాకు కూడా కొంచెం ఆశాజనకంగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా న్యూస్ పేపర్ అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, ఈరోజు ప్రధానంగా ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తలు. పీపీపీ కాలేజీల నియంత్రణ సర్కారుదే, కొత్త మెడికల్ కాలేజీలపై సీఎం స్పష్టీకరణ, నాణ్యమైన వైద్య సేవలకే పీపీపీ విధానం. ఒక్కో మెడికల్ కాలేజీకి యాభై ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాల్లో కాలేజీ ఆసుపత్రి, ఇరవై ఐదు ఎకరాల్లో పారామెడికల్ నర్సింగ్, పేదలకు ఉచితంగా డెబ్బై శాతం పడకలు, యూనివర్సిటీ హెల్త్ ఇన్సూరెన్స్తో తగ్గనున్న వైద్య భారం, సమీక్షలో Chandrababu. నిన్న జరిపిన సమీక్షలో ఆయన తీసుకున్న నిర్ణయం ఇది. పీపీపీ పద్ధతిలో కొత్తగా నిర్మిస్తున్న మెడికల్ కాలేజీలపై పర్యవేక్షణ, అజమాయిషీ రాష్ట్ర ప్రభుత్వానిదేనని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. శుక్రవారం ఉదయం సచివాలయంలో ఆయన ఆరోగ్య శాఖపై సమీక్ష నిర్వహించారు. మెడికల్ కాలేజీల నిర్మాణం, కుప్పంలో సంజీవిని ప్రాజెక్టు అమలు, యూనివర్సల్ హెల్త్ స్కీమ్ తదితర అంశాలపై అధికారులతో సీఎం సుదీర్ఘంగా చర్చించారు. పేదలకు ఉచితంగా మెరుగైన సేవలు అందించేందుకు మెడికల్ కాలేజీల నిర్మాణం చేపడుతున్నామని తెలిపారు. పీపీపీ తొలి విడతలో చేపట్టనున్న ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పులివెందుల మెడికల్ కాలేజీల నిర్మాణ ప్రక్రియపై ఆయన ఆరా తీశారు. ప్రస్తుతం టెండర్ల ప్రక్రియలో భాగంగా నాలుగు దశలు దాటామని, వచ్చే నెలాఖరికి నాటికి పూర్తి చేస్తామని అధికారులు వివరించారు. మెడికల్ కాలేజీల నిర్మాణానికి వీలైనంత త్వరగా పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని, దానివల్ల నగరాలు, పట్టణ ప్రాంతాలకే పరిమితమైన ఆధునిక వైద్య సదుపాయాలు గ్రామీణ ప్రాంతాలకు అందుతాయని వివరించారు. ఇక ఇటువైపు చూసుకుంటే రహదారులపై విపత్తుల పగ. ఇది నాడు నేడు లాగా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు నాడు జగన్మోహన్ రెడ్డి హయాంలో రోడ్లు, నేడు కూటమి సర్కారు హయాంలో రోడ్లు అన్నట్టుగా ఒక పోలిక వార్త ఇది. నాడు జగన్ సర్కారు ఐదేళ్ల రహదారులను గాలికొదిలేసింది. రోడ్లు బాగుకు రూపాయి కూడా ఖర్చు పెట్టని పరిస్థితి. కూటమి సర్కారు రహదారుల నిర్వహణకు తొలి ప్రాధాన్యం ఇస్తూ ఒకే ఏడాది రెండు వేల కోట్లు ఖర్చు చేసింది. కానీ ఏం లాభం? వరుస వర్షాలు, వరదలు, తుఫాన్లు దెబ్బకు రహదారులు పరిస్థితి ఘోరంగా తయారవుతోంది. ఎన్ని ప్యాచ్ వర్కులు చేసినా అది మట్టిపాలే అవుతోంది.
రాష్ట్రంలో రహదారులకు వరదలు, తుఫాన్లు దెబ్బ. జగన్ హయాంలో ఐదేళ్లు దారులన్నీ ధ్వంసమే. కనీస నిర్వహణకు నోచుకొని నా నరకానికి నకళ్ళు. వివిధ పథకాల కింద వచ్చిన నిధులు మళ్లింపు, గోతులు లేని రోడ్లకు కూటమి సర్కారు ప్రాధాన్యం. ఏడాదిలోనే గుంతలు పూడ్చేందుకు రెండు వేల కోట్లు, అది కూడా కొత్త విధానంలో. అంతలోనే వర్షాలు, తుఫాన్లు దారు దారులకు దెబ్బ. వాటిని బాగు చేసే లోపే మళ్లీ మోంథా విలయం. దెబ్బతిన్న మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది వంతెనలు, ముప్పై ఒక్క వేల కిలోమీటర్ల రోడ్డు తక్షణ మరమ్మతుకు పదిహేడు వందల కోట్లు అవసరం. పూర్తిగా బాగుకు ఆరు వేల నూట యాభై కోట్లు కావాలి. ఇంత బాగు చేస్తున్నా రేపు మళ్ళీ ఇంకొక తుఫాను. ఇప్పుడు ఆల్రెడీ అండమాన్ దీవులలో కేంద్రీకృతమై ఉంది, మళ్ళీ ఇంకొక తుఫాను వస్తుంది. ఇక మూడేళ్లలో పదిహేడు లక్షల ఇళ్ళు, రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి కల్లా హౌసింగ్ ఫర్ ఆల్ సీఎం. పొరపాట్లు జరగకూడదు, జాప్యం చేయకూడదు. ప్రతి మూడు నెలలకు ఒకసారి సామూహిక గృహ ప్రవేశాలు. వచ్చే ఉగాదికి ఐదు లక్షల మంది ఇళ్లకు తాళాలు. ఇళ్లకి తాళాలు కాదు, తప్పుగా చదివాను, ఇళ్ల తాళాలు వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం ఇది. ఇక ఉమ్మడి కుటుంబాలు ప్రోత్సహిస్తూ ఇళ్ల నిర్మాణాలు చేపట్టాలి. టిడ్కో గృహ నిర్మాణాల శాఖపై Chandrababu సమీక్ష. ఇదే ఈనాడులో కూడా బాగా మెయిన్గా వేశారు. ఇదిగోండి, నిన్న ఆరోగ్య శాఖ మీద జరిపిన సమీక్షలు మీద రాస్తూ మూడేళ్లలో పదిహేడు లక్షల ఇళ్ల నిర్మాణమే లక్ష్యం. ఉగాది నాటికి ఐదు లక్షల మందికి లబ్ధిదారులకు ఇళ్ల తాళాల అప్పగింత, మూడు నెలలకోసారి గృహప్రవేశాలు సీఎం. రెండో పేజీలో పూర్తి వార్త చూసుకుంటే, ఉగాది నాటికి ఐదు లక్షల మందికి లబ్ధిదారులకు ఇళ్ల తాళాలు అప్పగింత, ప్రతి మూడు నెలలకు ఒకసారి సామూహిక గృహప్రవేశాలు. పదిహేడు లక్షల ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయడమే లక్ష్యంగా అధికారులకు ముఖ్యమంత్రి Chandrababu దిశానిర్దేశం చేశారు. పూర్తయిన గృహాలకు ఇకపై ప్రతి మూడు నెలలకోసారి లబ్ధిదారులతో సామూహిక గృహప్రవేశాలు చేయించాలని సూచించారు. వచ్చే ఉగాది నాటికి ఐదు లక్షల మందికి లబ్ధిదారులకు ఇళ్ల తాళాలు అందించేలా కార్యాచరణ చేపట్టాలని ఆదేశించారు. సచివాలయంలో శుక్రవారం టిడ్కో ఇళ్ల నిర్మాణాలు, గృహ నిర్మాణాల శాఖపై Chandrababu సమీక్షించారు. అర్హులందరికీ ఇళ్లు నిర్మాణం చేపడతామని ఎన్నికల్లో హామీ ఇచ్చాం. ఇరవై లక్షల ఇళ్లు నిర్మాణానికి నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇప్పటికే మూడు లక్షలకు పైగా ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులతో సామూహిక గృహ ప్రవేశాలు నిర్వహించాం. రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి నాటికి మిగతా లక్ష్యాన్ని వేగంగా పూర్తి చేయాలని సూచించాం. యాక్చువల్గా ఇందులో ఇంకా కొంత చాలా నిబద్ధత అవసరం ఉంది. గతంలో టిడ్కో ఇళ్ల పరిస్థితి మనం చూసాం.
వాటిని గృహప్రవేశాలు చేసినా కూడా మళ్ళీ తర్వాత ఎందుకు అందులో వాళ్ళు ఉండలేకపోయారు, ఆ విషయాలన్నీ కూడా ఒకసారి చూసుకుని నిర్మించటం, వాళ్ళకి ఇవ్వటమే కాకుండా అందులో వాళ్ళు ఉండటానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు వీటన్నిటితో సహా అక్కడికి ఎమ్మటే మూవ్ అవ్వటానికి వీలుగా చేయాల్సిన అవసరం ఉంది. తొమ్మిది వందల ఇరవై కోట్లు చెల్లించని వైకాపా ప్రభుత్వం. ఎన్టీఆర్ గ్రామీణ గృహ నిర్మాణ పథకం కింద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చేపట్టిన ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసిన వారికి వైకాపా ప్రభుత్వం రెండు వందల తొమ్మిది వందల ఇరవై కోట్లు పెండింగ్లో పెట్టింది. ఈ బిల్లులు మళ్లీ మంజూరు మంజూరయ్యేలా కేంద్రంతో సంప్రదింపులు జరపండి. ఆ బిల్లులు ఇవ్వకుండా వైకాపా ప్రభుత్వం ఎలా అడ్డుకుందో లబ్ధిదారులకు వివరించాలి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన నరేగా పనుల బిల్లులను వైకాపా ప్రభుత్వం ఇలాగే నిలిపివేసింది. కేంద్రంతో సంప్రదించి ఈ బిల్లులు వచ్చేలా చేశాం. అలాగే ఎన్టీఆర్ గ్రామీణ పథకం బిల్లులు వచ్చేలా చూడాలి అని అధికారులను సీఎం దిశానిర్దేశం చేశారు. ఇక్కడ అమరావతిలో కూర్చొని ఈయన ఇలా దిశానిర్దేశం చేస్తుంటే మరొక వైపు బెంగళూరు నుంచి లేఖలు విడుదల చేస్తూ చి నిప్పులు జరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రధానంగా ఆయన కోర్టు నుంచి అటు నుంచి అటే బెంగళూరు వెళ్ళిపోయాడు. ఆ బెంగళూరు వెళ్ళిపోయిన దగ్గర నుంచి మళ్ళీ ఏదో రాష్ట్రం మీద ఇది అవుతున్నట్టు ఒక కొన్ని లేఖలు. కృష్ణా జలాలపై రాష్ట్ర హక్కుల పరిరక్షణలో ఇంత నిర్లక్ష్యమా? Chandrababu సర్కారు నిర్వాకాలను ఎండగడుతూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు YS Jagan లేఖ. సరే, ఇది మళ్ళీ చివరిలో చూద్దాం. కార్మికులందరికీ సామాజిక భద్రత, నాలుగు కార్మిక స్మృతులు అమల్లోకి కేంద్ర చారిత్రాత్మక నిర్ణయం. కార్మిక చట్టాల్లో భారీ సంస్కరణలు, ఇరవై తొమ్మిది చట్టాల స్థానంలో నాలుగు కొత్త కోడ్లు, ఉద్యోగులందరికీ నియామక పత్రాలు, అందరికీ కనీస వేతనాలు తప్పనిసరి, గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు నిర్వచనం, ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగాలకు ఏడాది సర్వీస్కే గ్రాట్యుటీ, నలభై ఏళ్ళు పై దాటితే ఏటా వైద్య పరీక్షలు, అన్ని షిఫ్టుల్లో అన్ని రకాల పనుల్లో మహిళలు ఉండాల్సిందేనని. ఇక హిడ్మా encounter బూటకం. పదిహేనున విజయవాడ ఆసుపత్రి నుంచి ఆయనతో పాటు మరికొందరిని ఎస్ఐబి పోలీసులు తీసుకెళ్లారు. కేంద్రం హోంశాఖ ఆదేశాల మేరకు చిత్రహింసలు పెట్టి చంపి కట్టుకథ అల్లారు. టెక్ శంకర్ సహా మరికొందరిని ఇలాగే హత్య చేశారు. ఫాసిస్ట్ ఆర్ఎస్ఎస్ బీజేపీ మనువాదుల దమనకాండేది. ఖనిజ దోపిడీ కోసమే నక్సల్స్ హత్యలు. మావోయిస్టు పార్టీ ఇరవై మూడున దేశవ్యాప్తంగా నిరసన దినం పాటించాలని పిలుపు. ఎందుకంటే యాక్చువల్గా ఇప్పుడు కొన్ని అనుమానాలు ఇలా వస్తూనే ఉన్నాయి. ఈ హిడ్మాకి సంబంధించిన గన్మెన్లు కానీ వీళ్ళు కానీ విజయవాడలో పట్టుబడ్డారు. విజయవాడలో జరిగిన ఒక యాభై మందిని పట్టుకున్న నక్సల్స్ ఆపరేషన్స్ దాంట్లో హిడ్మాకి సంబంధించిన గన్మెన్లు విజయవాడలో పట్టుబడ్డారు.
దాని మూలంగా ఈ కథలో ఎంత ఈ వార్తలో ఎంత నిజం ఉంది అనేది ఇంకా తరచు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే సిఐ శంకరయ్య డిస్మిస్. ఎందుకంటే వివేకానందరెడ్డి హత్య కేసులో కీలకంగా వ్యవహరించిన సిఐ శంకరయ్య అక్కడ సాక్ష్యాధారాలను మటుమాయం చేసే క్రమంలో ఈయన పాత్ర కూడా ఉంది అనే ఆరోపణ ఉంది. దానికి ఈయన ఈ శంకరయ్యని వీఆర్లో పెట్టారు. ఈ శంకరయ్య Chandrababu నాయుడు గారికి నోటీస్ ఇచ్చారు బహిరంగంగా, అసెంబ్లీ సాక్షిగానే మీరు నాకు క్షమాపణ చెప్పాలి, దాంతోపాటుగా కోటి నలభై ఐదు లక్షలు సంథింగ్ ఏదో ఒక ఫిగరు నాకు పరిహారం కూడా చెల్లించాలని. ఇప్పుడు ఆయన్ని డిస్మిస్సే చేశారు ఏకంగా. విచారణ కమిటీ ముందుకు రాని ఫలితం, సర్వీసు నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు. వివేక హత్య సాక్ష్యాలు చెరిపేసిన సిఐని వారించలేదని అప్పట్లో Chandrababu ఆరోపణ. తన ప్రతిష్టకు భంగం కలిగించారంటూ ఇటీవల సీఎంకే నోటీస్ ఇచ్చిన శంకరయ్య వివేక కేసు దర్యాప్తు సక్రమంగా చేయలేదని శంకరయ్యపై అభియోగం. తొమ్మిదో పేజీలో పూర్తి వార్త ఒకసారి చూసుకుంటే, సిఐ శంకరయ్య డిస్మిస్. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగిన రోజు సాక్ష్యాలు చెరిపేసినా వారించలేదని, విధుల నిర్వహణలో నిర్ నిర్లక్ష్యం, కేసు దర్యాప్తు కూడా సక్రమంగా చేయలేదని ఆరోపణలు ఎదుర్కొంటున్న అప్పటి పులివెందుల సిఐ శంకరయ్యపై పోలీస్ శాఖ క్రమశిక్షణా చర్యలు తీసుకుంది. ఆయన సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తూ Kurnool range range D I G Koya Praveen శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. శంకరయ్య ఈ ఏడాది సెప్టెంబర్లో సీఎం Chandrababu కు లీగల్ నోటీస్ పంపించిన కలకలం రేపిన సంగతి అందరికీ తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేను కడప జిల్లా పులివెందులో వివేకానందరెడ్డి తన ఇంట్లో దారుణ హత్యకు గురయ్యారు. ఆ సమయంలో శంకరయ్య పులివెందుల సీఐగా ఉన్నారు. హత్యాస్థలిలో రక్తపు మరకలు శుభ్రం చేస్తున్నా, సాక్ష్యాధారాలు చెరిపేస్తున్నా అక్కడే ఉన్న శంకరయ్య అడ్డుకోలేదని ఆరోపణలు. ఇదే విషయాన్ని Chandrababu పలుమార్లు బహిరంగ వేదికలపై ప్రస్తావించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అసెంబ్లీ సమావేశాల్లోనూ కలెక్టర్లు, ఎస్పీల సదస్సుల్లోనూ శాంతి భద్రతలపై సమీక్షించే సమయంలో ఈ కేసును ప్రస్తావిస్తూ వచ్చారు. ఈ వ్యాఖ్యలు తన ప్రతిష్టకు భంగం కలిగించాయంటూ శంకరయ్య సెప్టెంబర్ పద్దెనిమిదిన సీఎం Chandrababu కు లీగల్ నోటీస్ పంపడం, పదిహేను రోజుల్లోగా బహిరంగ క్షమాపణ చెప్పకపోయినా లేదంటే వివరణ ఇవ్వకపోయినా కోటి నలభై ఐదు లక్షల కోర్టులో పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరించడం తెలిసిందే. ఓ సీఐ స్థాయి అధికారి ఏకంగా సీఎంకు లీగల్ నోటీసు ఇవ్వడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది.
కమిటీ విచారణకు రాకుండా వివేకా హత్య జరిగిన రోజున సిఐ శంకరయ్య విధులు సక్రమంగా నిర్వహించలేదని, కేసు దర్యాప్తు కూడా సక్రమంగా చేయలేదని అప్పట్లో ఆయనపై ఆరోపణలు వచ్చాయి. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించారంటూ శంకరయ్య అప్పట్లో ప్రభుత్వం సస్పెండ్ చేసింది. రెండు వేల ఇరవై జూలైలో ఈ కేసు దర్యాప్తు సిబిఐ చేపట్టింది. వివేకా హత్య కేసు నమోదు చేయక్కర్లేదంటూ కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన అనుచరుడు దేవిరెడ్డి శంకర్ రెడ్డి తనను బెదిరించారని శంకరయ్య నాడు సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారు. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం పంపకుండా మృతదేహంపై గాయాలు ఉన్నాయని కూడా ఎవరికీ చెప్పకూడదంటూ తనను భయపెట్టారని ఆయన అందులో తెలిపారు. తీరా మెజిస్ట్రేట్ ఎదుట వాంగ్మూలం నమోదు చేయటానికి రాకుండా తనకు వేరే పనులున్నాయంటూ ఆయన తప్పించుకున్నారు. ఆ తర్వాత వారం రోజుల్లోనే ఆయనపై సస్పెన్షన్ వేటు నాటి జగన్ ప్రభుత్వం ఎత్తివేసింది. నిందితులు ప్రభావితం చేయడం వల్లే శంకరయ్య మాట మార్చారని సిబిఐ అప్పట్లో న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లింది. మరో మూడు నెలలు విజయానందే సీఎస్గా కొనసాగింపుకు సీఎం నిర్ణయం. ఫిబ్రవరి తర్వాత సాయి ప్రసాద్కు ఛాన్స్. మూడు నెలలు సీఎస్కి టైం పొడిగించారు. సంతృప్తితో వీడ్కోలు చెప్తున్నా, అంబేద్కర్ స్ఫూర్తితోనే కర్తవ్య నిర్వహణ. సంపన్న ఎస్ ఎస్సీలకు రిజర్వేషన్లు ఉండొద్దు, వీడ్కోలు సమావేశంలో జస్టిస్ గవాయ్. ఇది రెండు రోజుల కిందట కూడా ఆయన వివరణ ఇచ్చుకునేదాకా వచ్చింది. ఇది పూర్తి సంతోషంతో సంపూర్ణ సంతృప్తితో న్యాయస్థానాలను వీడుతున్నట్లు సుప్రీంకోర్టు యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ అన్నారు. శుక్రవారం చివరి చివరి పనిదినం కావడంతో ఆయన భావోద్వేగానికి లోనయ్యి అనుభవాలను గుర్తుకు తెచ్చుకున్నారు. న్యాయవాదిగా, న్యాయమూర్తిగా నాలుగు దశాబ్దాల పాటు న్యాయ వ్యవస్థతో ఆయనకు ఉన్న అనుబంధం ఉంది. అది ఆదివారం ఆయన పదవీ విరమణ చేయనున్న నేపథ్యంలో సాయంత్రం సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ ఆయన్ను ఘనంగా సన్మానించింది. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ, నేను రాజ్యాంగాన్ని పట్టుదలతో చదివే విద్యార్థిని. రాజ్యాంగ విలువలైన సమానత్వం, న్యాయం, స్వేచ్ఛ, సౌ సౌభ్రాతృత్వం నా హృదయానికి దగ్గరగా ఉంటాయి అని ఆయన అన్నారు. తన మూలాలను గుర్తు చేసుకుంటూ మహారాష్ట్రలో అంతగా ప్రాచుర్యం లేని ప్రాంతం నుంచి వచ్చానని తెలిపారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవికి వరకు ఎదిగానని, తల్లిదండ్రులు నేర్పిన విలువలే తనను ఈ స్థానానికి తీసుకువచ్చాయని తెలిపారు. ఆ పదవిని చేపట్టిన తొలి బౌద్ధ, రెండవ దళిత వ్యక్తి ఆయనే కావడం విశేషం.
ఇక కర్ణాటకలో హైడ్రామా. ఢిల్లీ వెళ్లిన డీకే ఆప్త ఎమ్మెల్యేలు, ఆ విషయం తనకు తెలియదన్న డీకే, మార్పుపై నిర్ణయం అధిష్టానందే సిద్ధరామయ్య. యాక్చువల్గా ఈ గొడవ కారణంగానే హడావుడిగా జగన్మోహన్ రెడ్డి తిరిగి బెంగళూరు వెళ్ళాడు అనే ఒక కొన్ని పుకార్లు కూడా ఉన్నాయి. డీకే శివకుమార్కి జగన్మోహన్ రెడ్డికి ఉన్న అనుబంధం అలాంటిది. అసలు బెంగళూరులోనే ఎక్కువ కాలం గడపటం జగన్మోహన్ రెడ్డి వెనుకున్న ఉద్దేశం కూడా ఇదేనని అందరూ అంటారు. దా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే ఈ ఏదన్నా నిర్ణయం తీసుకున్న సమయంలో వెంటనే అరెస్ట్ చేయటానికి వెంటనే ఇంటికి వచ్చే పోలీసులు ఇంటికి వచ్చే అవకాశం ఉంది. అదే బెంగళూరు ప్యాలెస్ అయితే ఆయనకు కొద్దిగా సేఫ్ ఉంటుంది, దాంతోపాటుగా అక్కడ ప్రభుత్వం ఆయన చెప్పు చేతల్లో ఉంటుంది అనేది కూడా బయట ఉన్న భావన. కర్ణాటక రాజకీయాల్లో హైడ్రామా చోటు చేసుకుంది. సీఎం మార్పుపై చర్చ తీవ్రమైన వేళ ఐదేళ్లు తానే ముఖ్యమంత్రిగా ఉంటానని, మరో రెండేళ్లు తానే బడ్జెట్ ప్రవేశపెడతానని సీఎం సిద్ధరామయ్య చెప్పారు. ఈ ప్రకటన డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ ఆప్తుల్లో ఆగ్రహం పెల్లుబుకేలా చేసింది. ఈ పరిణామాల క్రమంలో ఆయన సన్నిహితులైన ఎమ్మెల్యే గురువారం ఢిల్లీ వెళ్ళి ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గేను కలిశారు. మంత్రి చలువరాయ స్వామితో పాటు మరింత మంది శుక్రవారం ఢిల్లీకి వెళ్లారు. అదే సమయంలో చక్ చక్కెర శాఖ మంత్రి శివానంద పాటిల్ ఢిల్లీ వెళ్లడం సరికొత్త చర్చలకు దారితీసింది. ఢిల్లీ వెళ్లిన మంత్రులతో పాటు ఎమ్మెల్యేలకు సిద్ధరామయ్య నేరుగా ఫోన్ చేసి మాట్లాడినట్టు తెలుస్తోంది. మైసూర్లో సిద్ధరామయ్య మీడియాతో మాట్లాడుతూ నాయకత్వ మార్పులు లేదా కేబినెట్ విస్తరణపై అధిష్టానాదే తుది నిర్ణయం అని అన్నారు. ఖర్గే శనివారం బెంగళూరు వస్తున్నారని, తాను స్వయంగా వెళ్ళి కలుస్తానని కూడా అన్నారు. సిద్ధరామయ్యకు ఆప్తులుగా పేర్కొ పేరొందిన ముఖ్యులు డిన్నర్ మీటింగు నిర్వహించడం సరికొత్త చర్చకు దారితీసింది. మంత్రి సతీష్ జార్కిహోళి తన నివాసంలో గురువారం రాత్రి విందు ఇచ్చారు. ఎమ్మెల్యేలంతా నా వాళ్లే, డికే శివకుమార్. ఇంకో పక్క నాకేం తెలియదు అని చెబుతాడు, ఎమ్మెల్యేలంతా నా వాళ్లే. గ్రూప్ రాజకీయాలు తన రక్తంలో లేవని డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ అన్నారు. బెంగళూరులో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలంతా తన వాళ్లేనని చెప్పారు. తనకు ప్రత్యేకమైన గ్రూపులు, ఆప్తులు లేరన్నారు. సీఎం సిద్ధరామయ్య ఐదేళ్లు అధికారంలో ఉంటారన్న వ్యాఖ్యలపై స్పందిస్తూ చాలా సంతోషం, కాదన్నది ఎవరు, ఆయనకు మా మద్దతు ఉంటుంది అని వ్యాఖ్యానించారు. దీన్ని రివర్స్ గేమ్ అంటారు. ఎయిర్ షోలో కూలిన తేజస్, పైలట్ దుర్మరణం, ప్రదర్శన చివరి రోజున ఘటన. ప్రపంచంలోనే అతిపెద్దదైన దుబాయ్ వేదికగా జరుగుతున్న ఎయిర్ షోలో చివరి రోజున ఘోర ప్రమాదం సంభవించింది. భారత వాయుసేనకు చెందిన తేలికపాటి యుద్ధ విమానం తేజస్ ఎంకే వన్ కూలిపోయింది.
అల్ మక్తమ్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి గాల్లోకి లేచిన తేజస్ నింగిలో విన్యాసాలు చేస్తుండగా నేరుగా కిందకి జారింది. ప్రదర్శన తిలకించేందుకు పెద్ద సంఖ్యలో హాజరైన జనం చూస్తుండగానే ఆ యుద్ధ విమానం నేలను తాకి పేలిపోయింది. ఈ ఘటనలో పైలట్ తీవ్ర గాయాలతో మృతి చెందినట్టు భారత వాయుసేన ప్రకటించింది. హల్ అభివృద్ధి చేసిన single seater light combat aircraft ఇది నెగటివ్ జీ ఫోర్స్ అంటే గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేక దిశలో శక్తి టర్న్ నుంచి యుద్ధ విమానాన్ని విమానాన్ని వెనక్కి మళ్లించే క్రమంలో పైలట్ విఫలమై అవడంతో ఈ ప్రమాదం సంభవించినట్లు భావిస్తున్నారు. యాక్చువల్గా ఇందులో పైలట్ దాన్ని మళ్లించటంలో విఫలమయ్యారంటున్నారు, కానీ యాక్చువల్గా అది సపరేట్గా సిస్టమిక్ మోడ్ ఉంటుంది. ఫ్లై బై వైర్ అని సిస్టమ్ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు ఇందులో. ఇందులో అంటే దానికి అది సిస్టమ్ కంట్రోల్లోకి వెళ్ళటమే తప్ప ఇందులో పైలట్ విఫలం ఏమీ ఉండకపోవచ్చు. ఈనాడు లోపల పేజీల్లో చూసుకుంటే కనుక మత్స్యకార జీవనోపాధికి మార్గసూచి సిద్ధం, రెండు వందల నాటికల్ మైళ్ళ వరకు వేటకు అవకాశం, కేంద్రం నిర్ణయంతో మరింత మేలు, స్పీడ్ బోటింగు, స్కూబా డైవింగ్లో శిక్షణ ఇప్పిస్తాం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. మత్స్యకారుల జీవనోపాధికి భద్రత, భరోసా కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. కాకినాడ జిల్లాలో మత్స్యకారులకు ఇచ్చిన హామీల మేరకు వంద రోజుల ప్రణాళిక అమలుకు మార్గసూచి తుది దశకు చేరింది. తీరంలో అంతరించిపోతున్న మత్స్య సంపదను పెంపుతో పాటు ప్రత్యామ్నాయ ఆదాయ మార్గాలపైన దృష్టి సారించాం. Visakha Central Marine Fisheries Research Institute మత్స్యశాఖ సూచనలకు సూచనల మేరకు రూపొందించిన ప్రణాళిక అమలుకు ఏర్పాటు చేస్తున్నాం అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శుక్రవారం ఓ ప్రకటనలో పేర్కొ పేర్కొన్నారు. కేంద్రం ఉప్పాడ తీర ప్రాంత రక్షణకు రెండు కోట్లతోటి ప్రత్యేక చర్యలు చేపడుతుంది. వంద రోజుల ప్రణాళికలో భాగంగా వేట నైపుణ్యానికి పెంచటం, ప్ర ప్రత్యేక రీఫ్లు ఏర్పాటు తదితర అంశాలపై మత్స్యకారులకు అవగాహన కల్పిస్తామని ఆయన చెప్పారు. బంగాళాఖాతంలో మరో గండం, నేడు అండమాన్ సమీపంలో అల్పపీడనం. బంగాళాఖాతంలో అండమాన్ సమీపంలో శనివారం అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ సోమవారం నాటికి దక్షిణ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మారుతుందని అంచనా. తరువాత అదే దిశలో పయనిస్తూ బుధవారం నాటికి నైరుతి బంగాళాఖాతంలో తుఫానుగా బలపడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాబోయే మూడు రోజుల్లో రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురవచ్చని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. శనివారం ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఎక్కడ అక్కడక్కడ తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక్కడ కర్ణాటక కాంగ్రెస్లో ఆరని కుంపట్లు ఇందాక చూసిందే. సెక్రటేరియట్లోని లోని సునీల్ కుమార్ ఇన్ఫార్మర్లపై చర్య తీసుకోండి. సిఐడి చీఫ్గా పనిచేసిన సునీల్ కుమార్ మీద రఘురామకృష్ణరాజు గారు ఆరోపణ ఇది. సెక్రటేరియట్లోని సునీల్ కుమార్ ఇన్ఫార్మర్లపై చర్యలు తీసుకోండి. సిఎస్కు ఉపసభాపతి రఘురామకృష్ణరాజు లేఖ. అంబేద్కర్ ఇండియా మిషన్తో సంబంధం ఉన్న సిఐడి మాజీ డీజీ పివి సునీల్ కుమార్ సహాయకులు సచివాలయంలోని వివిధ శాఖల రహస్య సమాచారాన్ని అనధికారికంగా తీసుకుంటున్నారని ఉపసభాపతి రఘురామకృష్ణరాజు ఆరోపించారు. అలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఆయన సిఎస్ విజయానంద్కు లేఖ రాశారు. సునీల్ కుమార్ సహకారంతో ఈ వ్యక్తులు సచివాలయంలో ముఖ్యమైన శాఖల్లోకి ప్రవేశించి అక్కడ రహస్య సమాచారాన్ని రాడికల్ గ్రూపులకు అందజేస్తున్నారు. కాకినాడ నుంచి సమాచార హక్కు చట్టం దరఖాస్తులను పెడుతున్నారు. ఇలాంటి చర్యలు గోప్యతకు భంగం కలిగించేయడమే కాకుండా రాష్ట్ర పరిపాలన సమగ్రతకు దెబ్బతీస్తున్నాయి. ఒకవైపు రా ముఖ్యమంత్రి Chandrababu, మంత్రి లోకేష్ రాష్ట్రాన్ని పెట్టుబడుల కేంద్రంగా ప్రమోట్ చేయాలనడంతో పాటు పలు ప్రాజెక్టులను తీసుకొస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ఇన్ఫార్మర్ల చర్యలు పెట్టుబడిదారులు విశ్వాసాన్ని దెబ్బతీసే ప్రమాదం ఉంది అని పేర్కొన్నారు. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని సీఎస్ను ఆయన కోరారు. Sakshi లో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి లేఖ, బెంగుళూరు లేఖ. కృష్ణా జలాలపై రాష్ట్ర హక్కుల పరిరక్షణలో ఎంత నిర్లక్ష్యమా? Chandrababu సర్కారు నిర్వాకాలను ఎండగడుతూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ అబద్ధాలు సరికాదన్నందుకు ఊస్టింగే బహుమానం, సిఐ శంకరయ్య. చేసే తప్పులన్నీ చేసేసి వివేకానందరెడ్డి హత్య కేసులో కీలకంగా ఉండే సాక్ష్యాధారాలు తుడిపేస్తుంటే కళ్ళకి కట్టనట్టు కళ్ళకి గంతలు కట్టుకున్నాడికి మళ్ళీ నుంచొని ఈ రోజున ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నాడు. ఆలస్యమైన న్యాయం గెలుస్తుంది. ఏసీబీ కోర్టులో చెప్పిన మాటలపై చెవిరెడ్డి బహి బహిరంగ లేఖ. ప్రతి ఒక్కళ్ళు లేఖ రాయడమే.
రెండో పేజీ అయితే జగన్మోహన్ రెడ్డి లేఖతో నింపేశారు. మరి ఆయన నిజంగా రాస్తున్నాడో లేకపోతే ఆ పేరుతోటి ఏదో ఒకటి మన పేపర్లో మనం రోజు వేసుకోవాలి కదండి అని ఇలాగా కృష్ణా జలాలపై రాష్ట్ర హక్కుల పరిరక్షణలో ఇంత నిర్లక్ష్యమా? సీఎం Chandrababu సర్కారు నిర్వాకాలను ఎండగడుతూ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సర్ Chandrababu సర్కారు వైఫల్యం వల్లే ఇప్పుడు కేడబ్ల్యూడిటి టూ ఎదుట రాష్ట్ర ప్రభుత్వం Chandrababu సర్కారుని వినిపిస్తున్న వాదనలు ఆందోళన కలిగిస్తున్నాయి. కేడబ్ల్యూడిటి టూ తన తుది నివేదికను రెండు వేల పదమూడు నవంబరు ఇరవై తొమ్మిదిన కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తూ కృష్ణా జలాల కేటాయింపులపై కేడబ్ల్యూడిటి వన్ నిర్ణయాలను ఎలాంటి ప్రభావానికి లోనై తీసుకున్నవి కావు, కాబట్టి వాటిని సమీక్షించడం అంటే కొత్తగా గందరగోళానికి తెరతీయటమే అని స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగులోని పదకొండవ షెడ్యూలు క్లాజ్ నాలుగు ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గోదావరి, కృష్ణా నదులపై ఉన్న ప్రాజెక్టులను ట్రిబ్యునల్ కేటాయించిన జలాలు యథాతథంగా కొనసాగించాల్సి ఉంది. ట్రిబ్యునల్ ప్రాజెక్టును చేసిన నీటి కేటాయింపులో ఎలాంటి మార్పు ఉండకూడదు. కానీ అంతర్జ అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాల చట్టం విభజన పదకొండు షెడ్యూల్ను తొంగలో తొక్కుతూ కేంద్ర జలశక్తి శాఖ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఆరున అదనపు విధి విధానాలను జారీ చేస్తూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కేటాయించిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీలను రెండు రాష్ట్ర తెలుగు రాష్ట్రాలకు పంపిణీ చేయాలని ఆదేశించింది. వెంటనే దాన్ని సవాల్ చేస్తూ అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇరవై మూడు అక్టోబర్ తొమ్మిదిన సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసింది. ఆ తర్వాత ఇరవై నాలుగు జూన్ పన్నెండు ఏర్పడిన టీడీపీ కూటమి ప్రభుత్వం సుప్రీంకోర్టులో సరైన వాదనలు వినిపించలేదు. యాక్చువల్గా మరి ఇంత నిబద్ధత ఇవన్నీ ఉంటే ఆ కేసీఆర్ నోట్లో ఒక బిర్యానీ ముద్ద పెట్టగానే ఉమ్మడి ఆస్తులు మొత్తం మరి తెలంగాణకే వదిలేసి చక్క చేతులు ఊపుకుంటూ వచ్చేసాడు ఈయన. ఇప్పుడు వచ్చి ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. నిబద్ధత అనేది అది మాటల్లో కాదు, చేతల్లో కనిపిస్తే. ఇది ఈరోజు వార్తాపత్రికల్లో ఉన్న ప్రధాన అంశాలు, వాటి వెనకున్న కథలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాం. మళ్ళీ రేపటి ఈ వార్తాపత్రికల విశ్లేషణలో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసిన వారికి నా ధన్యవాదాలు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి.